నీకు గుర్తుండి ఎవరు చేస్తారు ట్రీట్మెంట్ వెళ్ళు.
దీనికి తీసామన్నా
పసుపుల ఆసుపత్రికి వెళ్ళవయ్యా పసుపుల హాస్పిటల్ ఒకటి ఉంది అక్కడ రైతు బజార్ పక్కన పసుపుల ఆసుపత్రికి వెళ్ళకోకుండా ఇక్కడికి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి కుక్కకు ట్రీట్మెంట్ చేయమంటావేంటి అసలు అర్థం అవుతుందా? దీన్ని ఎక్కడికి వేసుకెళ్ళావు బండి ఎక్కడికి వేసుకెళ్ళావు క్యాజువాలిటీలోకి వేసుకెళ్తా ఎమర్జెన్సీలోకి ఆ? మరి ఏంటిది ఇది నీకేం కనపడుతుంది నీకేం కనపడుతుంది కుక్క పిల్ల కనపడుతుంది మాకు
దారుణం నీకేం కనపడుతుంది పిల్లి పిల్ల నీకు కనపడలేదు
ఆ. గొప్ప తాగితే అలాగే ఉంటుంది పిల్ల
నువ్వు తాగావు నేను తాగా నాకు అధికారం లేదు.
ఆ, నేను తాగా నేను తాగా
ఆ, మరి నీకు పిల్లి పిల్లి పిల్ల కుక్క పిల్ల నువ్వు తాగావు నేను తాగా నాకు అర్థం కాలేదు ఆ,
ఓపిక కానిస్టేబుల్ పిలిపించలేదు ఎలా?
సంబంధమైన ఏం చేస్తాం ఇదిగో అందరినీ ఇదిగో డొక్కాడిచ్చేసి నాడిచ్చేసి నేను ఇదిగో అలాగే ఉంటాం మేము ఆ.
నువ్వు దాన్ని తీసుకెళ్ళాల్సిన చోట చెప్తే ఆ కుక్క కూడా బతుకుద్ది. నువ్వు అది చూడు. ఇక్కడ వాదం కాదు.
అరే బాబు ఇది కుక్క కదా పిల్లిరా ఆ,
ఆ, సరే పిల్లని తీసుకెళ్ళి మనం. నీ దృష్టిలో పిల్లే
నా- నా దృష్టిలో పిల్లేంటి
నా దృష్టిలో కుక్క పిల్ల. అది పిల్లే
నీ కళ్యాణ్ తెంగినేంటి
ఏయ్, ఓ పగిలిపోతు కొడతామని పిచ్చ పిచ్చగా మాట్లాడవండి ఎవరు నువ్వు నువ్వు పిచ్చ పిచ్చగా మాట్లాడు పో పగిలిపోతామని అనుకున్నావు
నేను మంచోడిని ఇదిగో ఇక్కడ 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 ఇంతమంది ఉన్నారు ఇది నిన్నేమంటారండి
ఏయ్, ఏ వసంత ఏ ఎలా కానిస్టేబుల్ పిలువ.
నిన్నేమంటారు?
తప్పకండి కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.